నాయుడుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు T D P Tirupati parliament organising secretary Darla Rajendra, A M C మాజీ చైర్మన్ సిరసనం బేటి విజయ భాస్కర్ రెడ్డి, మెండెం బాబు ముత్యాలయ్యలతో కలిసి పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా రోగులకు పండ్లు, పాలు, రొట్టెలను పంపిణీ చేయడం జరిగిందన్నారు.
లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా పేద ప్రజలందరికీ ఈరోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, రొట్లు, పాలు అన్నీ పంపకం చేస్తున్నటువంటి మా జిల్లా మా పార్టీ జిల్లా కార్యదర్శి రాజేంద్ర గారికి కార్యక్రమానికి నా ద్వారా ఇక్కడ మరి చేయించారు. అందరినీ అభినందిస్తున్నాం. ఈరోజు మా మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా మరి పార్టీ శ్రేణులందరూ కూడా కష్టపడి పనిచేసి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని తీసుకోవటమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి కూడా వాళ్ళందరికీ సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు నాయుడుపేట పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు పండులు, ఫ్రూట్స్ అన్ని కూడా పంచడం జరిగింది. మా నారా లోకేష్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని జరుపుకోవాలని ఆయనకి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం తరఫున ఆయనకి గట్టిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారికి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఘన మెజార్టీతో గెలుస్తుంది. రా.